అల్లర్ల నేపథ్యంలో తెలుగు వారిని విశాఖ తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఎటువంటి ఏర్పాట్లు చేసింది అనే అంశానికి సంబంధించినంత వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. నేపాల్లో ఉన్నటువంటి ఎవరైతే అల్లర్ల నేపథ్యంలో తెలుగువారు చిక్కున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చేటందుకు ఎటువంటి కృషి చేస్తా ఉన్నారు? ఎంతసేపట్లో విశాఖ ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం?
ఇంకొక గంటలో రాబోతున్నారండి. మాకు అక్కడ నేపాల్లో అల్లర్లు జరుగుతున్నాయని తెలిసిన వెంటనే లోకేష్ బాబు గారు సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి వెళ్లాల్సింది ఉంది. అది క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని మంగళగిరిలోనే కూర్చొని మా మంత్రి అందరితో మానిటర్ చేయడం జరిగిందండి. సో వారికి అందరినీ కూడా సురక్షితంగా ఒక ప్రాంతానికి చేర్పించి ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి స్పెషల్ ఫ్లైట్తో ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ దిగిన వెంటనే మళ్ళీ వాళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వారో మనకి ఆ ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారికి వెళ్ళడానికి కార్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, అయితే వీళ్ళే కాకుండా ఇంకెవరైనా తెలుగు వారు ఇంకా చిక్కుకున్నారా? వాళ్ళకి సంబంధించి ఎవరైనా బాధితులని ఆశ్రయించేటటువంటి బాధితులు ఎవరైనా మీ దగ్గర ఆశ్రయించాలంటే ఎటువంటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు? వారికి సంబంధించి ఏమైనా ఇంకా మిగిలిన వారు ఎవరైనా ఉన్నారా? దానికి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు సార్? వాళ్ళని తెచ్చేందుకు ఎటువంటి ఏర్పాట్లు జరుగుతాయి?
మన దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఆ ఎంబసీకి ఆర్ట్లీ కాంటాక్ట్ చేశారో వాళ్ళ ద్వారా మన సమాచారం తెచ్చుకోవడం జరిగిందండి. ఇంకనూ ఎవరైనా ఆ అల్లర్లో చిక్కుకుంటే వాళ్ళకి సురక్షితంగా వాళ్ళ ప్రాంతాలను తరలించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీన్ని ముఖ్యంగా మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారు ప్రత్యేకంగా ఆయనే పర్యవేక్షిస్తున్నారు. కనుక ఎవరికైనా దృష్టికి వచ్చినా సరే అది మళ్ళీ మా దృష్టికి చేర్పిస్తే వాళ్ళు తేడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళని తరలించేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు? ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారంటారు సార్ ఆ ఫ్లైట్?
అంటే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాలకి, మన ఏపీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి సంబంధించినటువంటి వారు ఉన్నారని చెప్పి తెలుస్తుందండి. వాళ్ళకి అక్కడ అధికారులను పెట్టి వాళ్ళ దగ్గర మళ్ళీ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి ట్రావెల్ సదుపాయాలు ఏర్పాటు చేయడానికి అధికారులు కూడా, ట్రావెల్ ఏర్పాట్లు చేయడానికి అధికారులు కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి.
ఏదైతే నేపాల్లో జరుగుతున్నటువంటి అల్లర్ల నేపథ్యంలో నేపాల్లో చిక్కున్న తెలుగు వారికి సంబంధించినంత వరకు కూడాను పూర్తి స్థాయిలో విశాఖ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడి నుంచి కూడా వాళ్ళ స్వస్థలాలకు పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందంటూ కూడా రాష్ట్ర అధ్యక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఏదైతే మంత్రి naralokesh నేతృత్వంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉందంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha airport నుంచి.